హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి గుత్తి వంకాయ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చాలా మంచి చేసుకుందామండి. ఓకే, రెసిపీలోకి వెళ్ళిపోదామండి. మన ఛానల్ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Okay, రెసిపీలోకి వెళ్ళిపోదాం.
మసాలా ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టుకోవాలండి. అందులో దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, యాలక్కాయ ఒకటి, 4-5 లవంగ మొగ్గలు యాడ్ చేసుకోండి. ధనియాలు కొద్దిగా వేసుకుని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేటట్టు ఫ్రై చేసుకుంటే చాలండి. ఇవి ఫ్రై అయినాక ఒక బౌల్లో తీసుకుందామండి. నెక్స్ట్ అదే కడాయిలో కొంచెం పల్లీలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఓకే అండి, పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయండి. నేను ఒక బౌల్లో తీసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని నువ్వులు యాడ్ చేసుకోవాలండి. నువ్వులు కూడా మంచి ఫ్రై అవ్వాలండి. ఇవి ఏం అవసరం లేదండి, కళాయి ఆల్రెడీ హీట్ అయ్యి ఉంది కనుక చిటపటలాడేటప్పుడు, నువ్వులు చిటపటలాడేటప్పుడు మనం ఫ్రై చేసుకొని తీసుకోవడమేనండి. మాడిపోకుండా చూసుకోవాలండి. నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేయడానికండి ఆనియన్స్, మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, మసాలాలన్నీ, నువ్వులు, అవన్నీ మసాలాలన్నీ మిక్సీలోకి యాడ్ చేసుకున్నానండి. తర్వాత పసుపు, టేస్ట్ తగ్గట్టు, కర్రీకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసేయాలండి. నెక్స్ట్ టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి ఇక్కడనే. నెక్స్ట్ కొంచెం చింతపండు వేసి వీటిని మిక్సీ వేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి అవసరమైతే, లేకపోతే లేదు. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేశానండి. ఇది చూపిస్తున్న విధంగా వంకాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. 4 ముక్కలు వచ్చేటట్లు కట్ చేయాలండి. చివరి వరకు కట్ చేయకుండా అలా 4 పీసెస్ డివైడ్ చేసి కట్ చేసుకోండి. నెక్స్ట్ దానికి మసాలా పెట్టి చూపిస్తున్నాను కదండి, అలా మసాలా పెట్టుకోండి. వంకాయని విడదీసుకుంటూ మసాలా పెట్టుకోండి. అలాగే అన్ని వంకాయలకి కూడా మసాలా పెట్టుకోండి. నేను చూపించే విధంగా మసాలా పెట్టుకోండి వంకాయలకి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా వస్తుందండి. బగారన్నంలోకి, రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ అయితే మాత్రం. మంచి గ్రేవీతో వస్తుందండి కర్రీ అనేది, చాలా బాగుంటుంది కూడానండి.
ఉప్పు కారాలు కూర తగ్గట్టు ఎందుకు వేసుకున్నామంటే మరి మనం కర్రీలో అయితే ఏం యాడ్ చేయమండి. ఉప్పు కారం అంతా ఈ వంకాయలకు పట్టేటట్లు ఇప్పుడే యాడ్ చేసుకుంటామండి మసాలాలోనే. అని అన్నీ అలా మసాలా పట్టించాక చూడండి చూపిస్తున్నాను. అన్ని వంకాయలకి మసాలా పట్టించానండి. కొంచెం అలా కొంచెం చిన్న కాడున్నట్లు కట్ చేసుకోండి వంకాయలు, అలా అయితే విడిపోకుండా ఉంటాయండి వండేటప్పుడు. కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. చూడండి చూపిస్తున్నాను. మసాలా పెట్టిన వంకాయ మనం ఆయిల్ ఫ్రై చేసుకోవాలండి కడాయిలో వేసుకొని. మసాలా పెట్టిన వంకాయలన్నింటినీ కడాయిలో యాడ్ చేసుకోండి. మూత పెట్టానండి, అవి మగ్గుతాయి అనేసి. చూడండి చూపిస్తున్నాను, కలర్ చేంజ్ అయ్యాయి కదండి. మసాలా మాడిపోకుండా మనము ఇంకోసారి టర్న్ తిప్పుకోవాలండి. 70% ఇక్కడే ఉడికిపోతాయండి ఈ గుత్తి వంకాయ అనేది మసాలాలోనే. నెక్స్ట్ మనకి స్టఫింగ్ పెట్టగా మసాలా మిగులుతుంది కదండి, ఆ మసాలా కూడా ఇందులో వేసేయండి. ఆ వాటర్ కూడా నేను యాడ్ చేశానండి ఇందులోనే. ఆ మసాలా వాటర్ కూడా ఇందులో యాడ్ చేశానండి. ఆ చిన్న క్లిప్ మిస్ అయిందండి, ఏమనుకోవద్దు. మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను యాడ్ చేసుకుంటున్నానండి, నాకు గ్రేవీగా కావాలి కూర కనుక నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేశానండి. చూడండి ఉడికినాక వంకాయ ఎలా ఉందో మంచిగా ఉడికిపోయండి. కలర్ కూడా చేంజ్ అయ్యి కదండి. కర్రీ అనేది చాలా బాగా ఉడికిపోయిందండి. ఓకే అండి, సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ కూర రెడీ. Thank you for watching.